శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. భాద్రపద శుక్ల పంచమి అంటే వినాయక చవితి తర్వాత రోజు వచ్చేదాన్ని ఋషి పంచమి అని పిలుస్తారు. పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. స్త్రీలు రజస్వలా కాలంలో తెలిసో తెలియకో చాలా తప్పులు చేస్తారు కదా, దానికి ప్రాయశ్చిత్తంగా ఈ పూజ చేసుకుంటే కనుక ఆ పాపాలన్నీ పోతాయని భవిష్యోత్తర పురాణంలో చెప్పారు. అంటే ఏమిటండి తప్పులు, ఏమిటండి పాపాలు అంటే, దేవాలయానికి వెళ్ళారు, ఏ తిరుమల లాంటి ప్రదేశానికో, క్యూ లైన్ మధ్యలో ఉన్నారు, అప్పుడు రజస్వలు అయ్యారు అనుకోండి. అప్పుడు అటు ముందుకి వెళ్ళలేరు, ఇటు వెనక్కి రాలేరు, అలాగనే అందరినీ ముట్టుకుంటారు అంతే కదా. అదొక రకమైన పాపమేనా? ఇది తెలియక చేసేది అంతే కదా, కావాలని చేయరు సామాన్యంగా. ఇంట్లో ఏదో వ్రతమో, సత్యనారాయణ వ్రతమో, గృహప్రవేశం ఏదో జరుగుతుంది అనుకోండి, మొత్తం బంధువుల్ని చుట్టాలని అందరినీ పిలుస్తారు, అత్తగారు మామగారు అందరూ వస్తారు. వచ్చాక రజస్వలైంది అనుకోండి, ఇప్పుడు వాళ్ళతో చెప్తే వాళ్ళు ఎక్కడ తిడతారో అని భయం, భర్తతో చెప్తే. దాంతో చెప్పకుండా వచ్చి ఆ పూజలోనో గృహప్రవేశంలోనో సత్యనారాయణ పూజలోనో కూర్చుంటారు. మహాపాపం కదా అది. ఇంకొకటి ఏమిటంటే ఈ ఋతుకాలంలో భర్తతో సంగమించడం పొరపాటును కూడా చేయకూడదు, అది చాలా పెద్ద దోషం అని చెప్పి చెప్పారు శాస్త్రంలో. అలాగనే ఎవరైనా పూజ చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు సదాచార సంపన్నులైతే అక్కడంతా తిరిగేసి కలిపేయడం, ఇలాంటివి చేస్తే దోషాలు పోగొట్టుకోవడానికి.
అందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన ధర్మం గురించి, ఈ దేశంలోని మహనీయుల గురించి, ఆలయాల రహస్యాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చాలామందికి ఇది ఉంటుంది అని తెలుసు, కానీ ఆ పూజ ఎలా చేయాలో తెలియదు కదా. అది చెప్పడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం. చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం, మన ఛానల్లో ఉన్న లక్షల మంది సభ్యుల్లో దాదాపు ఒక 5-6 లక్షల మంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళందరూ సదాచారాన్ని పాటిస్తూ పూజలు వ్రతాలు అవన్నీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఏమండి ఋషి పంచమి గురించి చెప్పండి, రజస్వల దోషాన్ని పోగొట్టుకునే పూజ కదా అని. వాళ్ళ కోసం చేస్తున్నాం ఈ వీడియో. అంతేకాని అదేమిటండి పీరియడ్స్ అనేవి ప్రకృతి సహజం కదా, అప్పుడు పూజ ఎందుకు చేయకూడదు, ఆలయాలకు ఎందుకు వెళ్ళకూడదు, పుణ్యక్షేత్రాలకు ఎందుకు వెళ్ళకూడదు, మీరు స్త్రీ జాతిని అవమానించేస్తున్నారండి అని కత్తి జుళిపించే వీరనారులు ఉంటారు. వాళ్ళ కోసం కాదు ఈ వీడియో, ఋషులు చెప్పిన దాన్ని పాటించే వాళ్ళ కోసం. అందుకని మీలాంటి వాళ్ళందరూ ఈ వీడియోని స్కిప్ చేసేయండి. అలా చేశారనుకోండి మీకు నాకు కూడా సమయం మిగులుతుంది. సర్లేండి, ఈ టాపిక్ ఇక్కడ వదిలిపెట్టేసి మనం ఋషి పంచమి పూజలోకి వెళ్దాం. మొట్టమొదట ఈ పూజకి నియమాలు ఏమిటి అంటే, ఇది ఏ కులం వాళ్ళైనా చేసుకోవచ్చు, ఏ వర్ణం వాళ్ళైనా చేసుకోవచ్చు, వివాహితులైన పూర్వ సువాసినులైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఋషులకి పూజ చేయాలి రోజు, సప్తఋషులకి, అరుంధతీదేవికి.
అసలు మనకి సప్తఋషులు తెలుసు కదా, కశ్యప ప్రజాపతి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్రుడు, గౌతమ మహర్షి, జమదగ్ని మహర్షి, వశిష్ఠ మహర్షి, అరుంధతీదేవి. ఈ 7 మహర్షుల్ని, అరుంధతీదేవిని తప్పకుండా పూజించాలి. ఈ పూజ చేసేటప్పుడు దీపంలో 7 ఒత్తులు కానీ 4 ఒత్తులు కానీ వేస్తారు. అవి 2 రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. సప్తఋషులకి ప్రతీకగా 7 కూడా వేస్తారు. వాళ్ళ పటం తీసుకొచ్చి పెట్టుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తారో చక్కగా ప్రింట్అవుట్ తీయించి పెట్టుకోండి పూజలో. ఇప్పుడు పూజలో మొట్టమొదటిది ఏమిటంటే సంకల్పం. ఆచమనం అయిపోయాక సంకల్పం చెప్పాలి. ఈ సంకల్పం ఈ పూజకి చేసేది చాలా గొప్పగా ఉంటుంది. ఇలాంటి సంకల్పం మాత్రం ఎక్కడా ఉండదు. దాదాపుగా స్త్రీలు చేసే ఒక 100 తప్పులకి వాటి దోష పరిహారార్థం అని చెప్తారనమాట. అందులో ఎలాంటి సున్నితమైన ఉంటాయంటే, పక్కింటికి వెళ్ళి అక్కడ లేని వాళ్ళ గురించి చాడీలు చెప్పారనుకోండి, ఇలాంటి పనులు అందరూ చేస్తూ ఉంటారా? వాళ్ళ మనసు బాధ పెట్టినట్టే కదా. అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినవి ఎన్ని ఉన్నాయో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొన్ని రజస్వల దోషాలకి సంబంధించినవి. అందుకని ఆ సంకల్పం చెప్పుకోండి, మీకు అది చాలా తేలికగా క్లుప్తంగా ఇస్తాం పూజ డెమో వీడియోలో. ఇంకా తర్వాత రెండవది గణపతి పూజ చేయాలి, విఘ్నాలు రాకుండా. మూడవది యమునాదేవికి పూజ చేయాలి, యమునా నదికి. అది సప్తఋషుల పూజ చేసే ముందు నియమం అన్నమాట. ఇంకా నాలుగవది సప్తఋషులకి షోడశోపచార పూజ చేయాలి. దానికోసం ఈ ఋషులందరినీ భార్యలతో సహా ఆహ్వానించి, అరుంధతీదేవిని ఆహ్వానించి కూర్చోబెట్టి అప్పుడు చేయాలన్నమాట. వాటన్నిటికీ శ్లోకాలు ఉన్నాయో మీకు డెమో వీడియోలో ఇస్తాం. తర్వాత మనం అన్ని పూజల్లో చేసినట్టే అంగపూజ అష్టోత్తరం చేయాలి. సప్తర్షులకి ప్రత్యేకమైన అష్టోత్తరం ఉంది, అది చేయాలి. మన నైవేద్యం ఏం పెట్టాలండి? మామూలుగా మీరు పులిహార్లు, పాయసాలు ఇలాంటివి ఏవి చేసుకున్నా అన్నప్రసాదాలు అవి పెట్టచ్చు. కానీ సప్తర్షులకి ప్రత్యేకంగా శనగలు నానబెట్టి తర్వాత ఉడకబెట్టి వాటిలో పోపు వేసి మనకి దసరాల్లో అక్కడ ఆలయాల దగ్గర ఇస్తూ ఉంటారు కదా, అలాంటిది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఋషి పంచమి కథాశ్రవణం అని ఉంది. అంటే ఈ ఋషి పంచమికి సంబంధించినవి 2 కథలు ఉన్నాయి. మార్మికంగా ఉంటాయి ఆ కథలు. అంటే పైకి చూస్తే ఒక రకంగా అనిపిస్తుంది, లోపల చూస్తే బ్యాక్టీరియా వీటికి సంబంధించి కూడా సింబాలిక్గా కొన్ని ఆకాలమే ఋషులు పెట్టారు. ఆ కథలు 2 చదువుకోవాలన్నమాట. మీకు డెమో వీడియోలో అసలు ఆ కథలు ఏమిటి అనేది చెప్తాను. అలాగే డెమో వీడియోతో పాటు ఇచ్చే PDFలో దాని వివరణ కూడా ఉంటుంది. ఇక్కడతో పూజ అయిపోయినట్టే, కానీ ఇంకొక 2 పనులు చేయాలి. మొట్టమొదటిది ఏమిటంటే సాయంకాలం మళ్ళీ స్నానం చేశాక ఒకసారి కూర్చుని ఋషి కథాస్మరణం చేయాలి. ఈ సప్త ఋషుల్లో ఎవరో ఒక మహర్షి, ఇప్పుడు కశ్యప ప్రజాపతి అదితిదేవిని తీసుకున్నారనుకోండి, వామనుడు వాళ్ళకి పుట్టారు కదా, అందుకని వామనావతార ఘట్టాన్ని స్మరించండి. లేకపోతే అత్రి మహర్షి అనసూయాదేవి తీసుకుంటే దత్తాత్రేయ స్వామి పుట్టడం, ఆ త్రిమూర్తులు రావడం కథ ఉంది కదా, అది. ఇలాగా వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక కథని తలుచుకుని అప్పుడు బయటికి వెళ్ళి ఆకాశంలో సప్తర్షి మండలం ఉంటుంది కదా, అది చూసి నమస్కారం చేసుకోవాలి. అంటే అది కనబడకపోతే ఏం చేయాలండి? కనబడకపోయినా ఆకాశం కేసి తిరిగి భక్తితో నమస్కారం చేసుకుంటే వాళ్ళకి మనం కనబడతాం.
ఇది ఈ పూజ చేసే పద్ధతి. ఇప్పుడు మీకు ఒక అతి ముఖ్యమైన విషయం చెప్పాలి. అసలు ఋషి పంచమి నోము అని ఒకటి ఉంది. అది చాలా విస్తారమైన ప్రక్రియ. అదొక 3-4 గంటలు పడుతుంది. సామాన్యంగా లక్షవత్తి నోముతో పాటు జీవితంలో ఒకసారి చేయించుకుంటారు ఆ పూజ. ఎందుకంటే అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి. కానీ మీరు చేయించుకోదలుచుకుంటే ప్రతి ఏడాది కూడా ఋషి పంచమి రోజు ఆ పూజ చేయించుకోవచ్చు. అలాగా వ్రతం చేసుకోదలుచుకున్నారనుకోండి, చక్కగా పురోహితుల్ని పిలిచి వాళ్ళ చేత చేయించుకోండి. అలా చేయిస్తే 2 ఉపయోగాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే అది ఆ పురోహితులకి జీవనోపాధి కూడా. ఎందుకంటే ఇప్పుడు కోవిడ్ వల్ల ఎంతోమంది బ్రాహ్మణులు చాలా ఇబ్బంది పడ్డారు కదా ఆర్థిక సమస్యలతో. చక్కగా ఇంటికి పిలిచి చేయించుకుంటే వాళ్ళకి సంతోషం. అలాగనే ఒక ఉపాసనాపరుడైన బ్రహ్మగారు వచ్చి మీ ఇంట్లో చేయించారనుకోండి, అలాంటి వాళ్ళు అడుగు పెడితేనే ఇల్లు పావనం అయిపోతుంది, మీ అదృష్టం కూడా. మరి ఈ వీడియోలో చెప్పింది ఏమిటి అంటే, ఋషి పంచమి నోముకి హృదయం లాంటిది ఏమిటి అంటే సప్త ఋషుల్ని అరుంధతి దేవిని పూజించటం, అదే అన్నిటికన్నా ముఖ్యం. అందుకని ఆ పూజని క్లుప్తంగా తీసుకొచ్చి మీకు అందించాను. ఇదైతే కనుక ప్రతి నెల రజోదర్శనం అంతా అయిపోయిన తర్వాత స్నానం అయ్యి ఇంట్లోకి వచ్చాక కూడా ఎవరైనా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చేస్తున్నాం. ఇంతకీ డెమో వీడియో PDF ఎక్కడ ఉన్నాయండి? మనం ఈ మధ్య కొత్త ఛానల్ ప్రారంభించాం కదా, nanduri srivani Puja Demos అని మా అమ్మాయి ఛానల్. అందులో అతి తొందరలో పెడతాం. అందుకని అక్కడికి వెళ్ళి చూసుకోండి, ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో కిందే PDF ఉంటుంది. సప్తర్షుల దయ వల్ల అన్ని రకాల దోష